ఓం శ్రీ మాత్రే నమః. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ నా నమస్కారం అమ్మా. ముఖ్యంగా నా ఛానల్ చూస్తూ నాకు సపోర్ట్ చేసే వాళ్ళకి పేరు పేరున మనస్ఫూర్తిగా నా నమస్కారాలమ్మా. ఈరోజు సింపుల్గా నాన్న, ఇది మైదా ఒక కప్పు, రవ్వ ఒక కప్పు, మైదా ఒక కప్పు నాన్న, రవ్వ ఒక కప్పు, ఒక అరకప్పు చక్కెర. చక్కెర మిక్సీలో వేసుకున్నాను నాన్న. ఇదిగో రవ్వ కూడా మిక్సీలో వేసుకున్నాను, సుజీ రవ్వ. ఇందులో కొద్దిగా సాల్ట్ నాన్న, అంటే కొద్దిగా టేస్ట్ కోసం చక్కెర వేస్తాము, జస్ట్ సాల్ట్ కూడా వేస్తాం, ఇంతే నాన్న సింపుల్. ఇవన్నీ ఇప్పుడు కలిపి పెట్టేసుకున్నారు. ఇవన్నీ కలిపి పెట్టేసుకొని ఇందులో అది సాల్ట్ మాత్రం చాలా తక్కువ వేసుకున్నాను నాన్న. ఇది ఇదిగో వేసుకున్నామంటే వేసుకున్నామని ఒక్క రవ్వ. నాకు ఆ రాళ్ళు ఉప్పు అలవాటు అయ్యి సాల్ట్ నేను ఎంత తక్కువ వేసినా కాస్త ఎక్కువే పడిందేమో అనుకుంటున్నాను నేను. ఇప్పుడు ఇది కలిపేసుకున్నాను అంతా. కలుపుకొని దీంట్లో వేడి నూనె ఒక రెండు స్పూన్లు వేడి నూనె వేసుకుందాం అమ్మ. ఆయిల్ ఆయిల్ వేసుకొని బాగా కలిపేసుకుందాం. ఈ మేము బిస్కెట్లు చేసుకోవాలనుకుంటే నా పెళ్ళైన కొత్తలో ఫస్ట్ మేము చేసుకున్న బిస్కెట్లు అయ్యి, అంటే మినిమం ఒక ట్వంటీ ఇయర్స్ ముందు చేసుకున్నాం. ఇప్పుడు చాలా చాలా రకాలు వస్తున్నాయి నాన్న. అప్పుడు ఏంటంటే అబ్బా బిస్కెట్లు మేము కాక చేస్తున్నాము రవ్వతో మైదాతో, అబ్బా మేము మాకు బిస్కెట్లు భలే వచ్చి నేను ఒకరికొకరు ఫ్రెండ్స్ చెప్పుకొని అట్టా స్వయం పాకం చేసేవాళ్ళం. ఇది కొద్దిగా వాటర్ వేసుకొని బాగా ఇప్పుడు పిండి అంతా కలిసేలాగా కలుపుకున్నాం. వాటర్ చూసుకొని చూసుకొని పోసుకున్నాను నాన్న. బాగా ఇటు కలిపేస్తాను కదా నాన్న. ఒక్క పది నిమిషాలు రవ్వ ఉంది కదా దీనిలో, అందుకే అంటే మిక్సీలో వేసాను రవ్వ కూడా, కానీ ఒక్క రవ్వ నానితే మనకు బాగా టేస్ట్గా వస్తుంది నాన్న. అందుకని ఇప్పుడు పిండి కలిపి పెట్టుకున్నాము. ఒక్క పది నిమిషాలు ప్లేట్ పెట్టి నానబెట్టుకున్నారు. ఓకే, అది పిండి పది నిమిషాలు నానిపోయిందమ్మా.
హ్మ్. హ్మ్.
బాగా నానిపోయిన తర్వాత కూడా ఇది బాగా ఇటు పిసికాను అనమాట. ఇదిగో బాగా ఇలా బాగా పది పది నిమిషాలు నానబెట్టాను, అయిపోయింది. ఇప్పుడు దీన్ని ఎప్పుడంటే అమ్మ మేము ఇరవై దాదాపు ఇరవై సంవత్సరాల నాడు చేసుకున్న బిస్కెట్లు ఇప్పుడు కాదు, మేము అప్పుడు చేసుకున్నాం బాగా. అప్పుడు చాలా అప్పుడు చాలా చాలా నేర్చుకున్న వాళ్ళమ్మ ఇవన్నీ. మేము అందరం తోడైతే అబ్బో నేను బాగా చేశానంటే నేను బాగా చేశాను అనుకునేవాళ్ళం మేమంతా అప్పుడు. ఇప్పుడు ఎన్ని రకాల ఫ్యాషన్లు పెరిగిపోయినాయి నాయన ఇప్పుడు బాగా విపరీతంగా.
లేవు.
రుచులు పెరగలేదు కానీ మోడల్ పెరిగాయిరా.
ఫ్యాషన్ మోడల్ పెరిగిపోయినాయి.
ఏదైనా వర్షాలు పడి ఒక ఏమైనా తింటే బాగుండు అనుకుంటే ఇంక ప్రతిదానికి పెద్ద పెద్ద వంటలు చేసుకోలేం కదా నాన్న.
హ్మ్. అంతే కదా మరి.
అప్పుడు గుర్తొచ్చేవి ఏంటంటే ఇవి అన్నమాట. ముందు చపాతీలు చేసుకునేవాళ్ళం నాయన మేము. తరువాత ఇట్టే వీటిల్లో బిస్కెట్లు చేసుకున్నామని ఈ రకంగా అబ్బా బిస్కెట్లు చేసామని చాలా నేర్చుకున్నంత ఫీల్ అయిపోయారా మాకు మేమే.
హ్మ్.
అంటే ఆ రోజులైనా
అవును. ఆ రోజులు అట్టటియి.
అబ్బో నేను బిస్కెట్లు చేశాను చూడు అని ఇంట్లో అందరికీ ఏదో విజయాన్ని సాధించాం ఏరగర్వం అప్పుడు. ఇప్పుడు అంత లేదు నాయన, అమ్మ బాబోయ్ ఆ ప్రతిదీ కాంబినేషన్. ఇప్పుడు ఎవరు పెట్టిన కాంపిటీషన్ నేను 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 నా వంట నా వంట నా వంట చేస్తున్నారు అట్టే. అప్పుడు ఎవరన్నా కొద్దిగా అందరికీ చపాతీలు వచ్చనుకో, మా బోటోళ్ళు ఒక్కరు హుషారుగా ఉండేవాళ్ళు కానీ బిస్కెట్లు చేస్తే అమ్మో జయలక్ష్మి అక్క బిస్కెట్లు చేసింది అమ్మ అనేవాళ్ళు.
హ్మ్.
ఇప్పుడు అసలు మనకు రాని కూడా కొంతమంది చేస్తున్నారు నాయన.
అవును.
అందుకని ఇప్పుడు మనం ఏం లేదు, మనం కామన్ అయ్యాం బాగా చాలు. ఇది మరీ పలసంగా ఉండకూడదమ్మా,
కొంచెం లావుగా ఉండాలి.
కొంచెం
కొంచెం లావుగా ఉండాల.
ఇది కూడా దీన్ని మనం ఏమన్నా కొలుసుకోవాలా అంటే అయ్యో జీలకర్ర నింది,
హ్మ్. అంతే. దాంతో బిస్కెట్ చేసి.
ఇది నోటాకరా. దీన్ని ఏమన్నా మనం కొలుసుకోవాలంటే ఇది నోటాకు అనమాట. ఇప్పుడు దీన్ని అప్పుడైతే గ్లాసులమ్మ, గ్లాసులతో బాగా నీట్గా వచ్చేది కాదు, ఎన్నెన్ని బాధలు పడేవాళ్ళంలే.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు వంట నేర్చుకునే వాళ్ళు ఏం బాధలు పడుతున్నారా, ఇప్పుడు ఇది సింపుల్ అయిపోతే. ఏది కావాలో సెలగొట్టామా అయిపోయింది.
<laughs> వచ్చేసి.
అప్పుడా అయ్యో రామా,
అప్పుడు చేసుకుంటేనే, ఇంట్లో చేసుకుంటేనే.
ఓకే,
అయిపోయినారా? వచ్చేసింది. మళ్ళీ ఆ పిండి తీయాల, ఆ పిండి మళ్ళీ పిసికి చేసుకోవాలి. కూర్చో.
ఫ్యాషన్లు రయ్యో బంగారు తల్లులారా, బాగా నేర్చుకోండి చూసి.
ఈ ప్యాసం ప్యాసం అది.
ఇవన్నీ ఇప్పుడు మోడల్ అన్నమాట. అప్పుడైతే బిస్కెట్ల మీద గీరలు ఎట్టొస్తాయి అనుకునేదాన్ని నేను కూడా, కానీ ఇప్పుడు ఇవన్నీ ఫ్యాషన్లు అన్నమాట. ఇవన్నీ ఏంటంటే కొత్తగా పెళ్ళైన వాళ్ళకి, బ్యాచిలర్లుగా చదువుకొని రూముల్లో వండుకొని తినే వాళ్ళకి సండే కదా, ఇవన్నీ సింపుల్ మెథడ్ అనమాట. మీకు అట్ట చూడంగా ఇట్ట చూసే చేసేస్తారు. అట్ట వాళ్ళ కోసం నాన్నయ్యి.
చేసుకోండి, చేసుకుంటారులే.
ఓకే,
ఇంకా రెండు తీసుకోండి.
నువ్వు రెస్ట్ తీసుకోవద్దమ్మాయి,
ఇంకా
నాది అయిపోయేదాకా. ఇరా ఇప్పుడు బాగా వచ్చేసిలా.
బాగా వచ్చినాయిలే,
అప్పుడు మేము గీతలు పెట్టుకోలేదు బంగారులానా, అప్పుడు గీతలు చేత రాదు.
బ్రహ్మాండంగా వచ్చినాయి.
తరువాత ఏంటంటే ఇప్పుడు మనకి అంగట్లో వస్తున్నాయి కదా గీతలు, ఎట్ట వచ్చాయంటే ఇట్ట అన్నమాట. ఇప్పుడు నేర్చుకున్నాం. ఇట్టా గీతలు పెట్టుకొని పిండంతా ఇలాగే చేసుకోవాలిరా. అది ఈ పిండి మనం ఎంత సాఫ్ట్గా కలుపుకుంటే మనకు అంత సాఫ్ట్గా వస్తాయిరా. అయ్యా మళ్ళీ ఇంకోటి చేసుకొని ఇప్పుడు ఇంకోటి చేసేసుకుందాం. అయిపోయింది, అయిపోయిన పాటు మళ్ళీ వద్దాం వచ్చేటట్టు. అవి అన్నీ ఇప్పుడు బిస్కెట్ లాగా చేసి పెట్టుకున్నాం. బాగా అన్నీ తిరిగి ఇదిగో అన్నీ ఈ విధంగా బాగా చేసి పెట్టుకున్నాం అనమాట. ఇప్పుడు ఇంకా స్టవ్ వెలిగించుకొని ఆయిల్ పెట్టుకుందాం.
కా ఈ కాగిన నూనె అయితే బాగా అది ఉందిరా, ముందు దాన్ని యూజ్ చేసేసాక తర్వాత వాడుకుందాం మళ్ళా. అది ఇవన్నీ ఇవి మొన్న చెప్పాను కదా యాభై ఏళ్ళ నాటి ఉప్పు చెక్కలని చెప్పి, యాభై సంవత్సరాల నాటి ఉప్పు చెక్కలని అప్పుడు చెప్పాను కదా. ఇవి ఈ గీరలు అంటే ఇప్పుడు పెట్టుకున్నాం కానీ ఈ బిస్కెట్లు అయితే ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల ముందే చేశాను రా నేను. ఎందుకంటే అప్పట్లో అప్పట్లో బిస్కెట్లు చేసామంటే అందరూ చపాతీలు పూరీలు అప్పుడు అయ్యొచ్చు అన్నమాట మా పెద్దోళ్ళకి. మేము ప్రత్యేకంగా మా కుర్రకారంతా కూడా బిస్కెట్లు చేసేవాళ్ళం. అందులో భాగంగానే ఈ బిస్కెట్లు minimum twenty five thirty years ముందు నాయన అయ్యి అవి. అందుకని ఇప్పుడు ఏంటంటే మీకు పరిచయం చేస్తున్నా, చేసుకోండి. ఏం లేదురా, ఒక కప్పు రవ్వ, కప్పు మైదా, ఒక హాఫ్ కప్పు లేదా ముక్కాలు కప్పు చక్కెర, ఒక అర అర స్పూన్ వచ్చేసి సాల్ట్, అంతే. ఇంకా నాకు కొంతమంది పల్లెల్లో అయితే దీంట్లో వెన్న వేసుకుంటారా. వెన్న వేసుకుంటే మెత్తగా మన అంగట్లో కొన్న అంటే మేము పెద్దలు ఆ రోజుల్లో కూడా వెన్న వేసేవాళ్ళం. కానీ ఈ మధ్యకాలంలో ఈ వెన్న మనకి అందుబాటులో లేక డాల్డా ఆరోగ్యపరంగా అది బాగలేదని నేనైతే అన్నిటిలో ఆయిలే వేస్తాను నాన్న. అది పచ్చి పచ్చి ఆయిల్ వేసే వాటిలో పచ్చి ఆయిలు, మనం ఏదన్నా బాగా కాగబెట్టేసుకునే దాంట్లో కాగబెట్టేది, టోటల్గా ఆయిలే. ఇంకా ఇవన్నీ ఎన్నెలు డాల్డాలు ఇవన్నీ అయితే చాలా వరకు నేను వాడనమ్మా. ఇప్పుడు నూనె కాగాక వేసుకున్నాం, చాలా బాగుంటాయి బాగా. నూనె కాగిందేమో చూద్దాం. ఒక్కరో పిండి ఈరోజు మంచి ఎలుకలు తీసి పెట్టాను. అది నాన్న మీరు కూడా నేర్చుకోండి నేర్చుకోండి. చేతకాని తల్లులు చిన్న చిన్న వాళ్ళు, పెద్దవాళ్ళకైతే ఆల్మోస్ట్ నా వయసు వాళ్ళకైతే వాళ్ళు నాకన్నా ఎక్కువే నేర్చుకొని ఉంటారు నాన్న. కానీ ఒక్కొక్కరు ఒక్కో రకంగా చేస్తారు మా, అంటే ఎవరి అలవాటు ప్రకారం వాళ్ళు చేస్తారు. వంటలు అన్నీ దాదాపు అన్ని రకాలు అందరం చేస్తాం. కాకపోతే ఇందులో ఏంటంటే ఎవరి అలవాటు ప్రకారం వాళ్ళు చేస్తారు. కానీ ఎవరు అలవాటు ఎవరు చేసే వాళ్ళకి రుచిగా కూడా ఉంటాయి నాన్న, ఎందుకంటే వాళ్ళు దానికి అలవాటు పడిపోయి ఉంటారు కాబట్టి. అందుకని మీరు కూడా ఒకసారి వెరీ సింపుల్ నాన్న, ఏం మాట్లాడుకుంటా మాట్లాడుకుంటా వంటింట్లోకి పోతే అన్ని నాలుగు వస్తువులు తీసుకున్నామా, ఒకరు మిక్సీలో వేసుకున్నామా, కలిపి పెట్టుకున్నామా, ఒక పది నిమిషాలు కూర్చున్నామా, పోయి మళ్ళీ ఐదు నిమిషాలు చేసేసుకున్నామా, వెరీ సింపుల్ అయిపోయింది. అది చేసేసుకోండి. నూనె కాగలేదురా ఇంకా నా నూనె కాగితే ఈ నూనె కాగిన తర్వాత సన్న మంటన అది ఇంకొకటి కూడా అప్పుడు నాన్న అప్పుడు ఇంత ఇంతకుముందు ఇంకొక అది కూడా అది ఇప్పుడు చెప్పను నేను, మళ్ళీ ఇంకోసారి చేస్తా. అది ఇదిగో అన్నీ ఇంక తీసేసుకున్నాము. ఈ అప్పుడు మా రోజుల్లో మేము చేసుకున్న బిస్కెట్లు రాయే. అబ్బా ఈ బిస్కెట్లు చేసామంటే ఎంత హైలైట్ అంటే, అమ్మో నేను బిస్కెట్లు నేర్చుకున్నాను. మా ఇంట్లో అందరూ పొగడమే నన్ను, అమ్మో మనం అందరం చపాతీలే చేస్తుంటే జయలక్ష్మి అక్క బిస్కెట్లు చేసింది అని చెప్పని నన్ను అందరూ పొగడమే అప్పుడు. ఈ రోజైతే ఒక్కొక్కరు చేసే వంటల్లో మేమేం చేస్తున్నామమ్మా అనిపిస్తుంది మాకు ఇప్పుడు. అప్పుడు ఏంటంటే మేమే అన్నిటికీ ఎవరంటారు కదరా, ఏ వృక్షం లేని కాడ ఆమల వృక్షం మహావృక్షం అంటారే మేము అప్పుడు. కానీ తల్లుగా మీరైతే ఇదిగో అయిపోయినారా బాగా గీరలు. అబ్బో చేతులు కాలే. ఇదిగో బాగా కరకరలాడే బిస్కెట్లు నాన్న. మీరు పిల్లలకి బాక్స్ పెట్టచ్చు, స్నాక్స్ పెట్టచ్చు. ఇదిగో బాగా రా చూడు, ఇదిగో గీరలు డిజైను దీనిపైన ఇదిగో బాగా బాగా రెడీ అయిపోయినాయి నాన్న. మీరు కూడా ఇటు చేసుకోండి, వెరీ సింపుల్. ఇదిగో డిజైన్ పెట్టుకొని పైన ఇదిగో ఇటు పైన మళ్ళీ మళ్ళీ ఇటు మళ్ళీ పైన డిజైన్లు ఇవన్నీ అయిపోయినాయి. మీరు కూడా ఇటు చేసుకొని బాయ్ నాన్న. ఇంకనా ఇది ఈ మీరు చేసుకొని ఈ బిస్కెట్లు చేసుకొని తిని ఎలా ఉండేవి నాకు కామెంట్లు పెట్టండి బంగారు తల్లులు. చూసి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నాన్న. మీ అందరినీ నమ్ముకొని నేను ఈ వయసులో కూడా నేను ఈ కష్టం చేస్తున్నాను. మీరందరూ మీ అమ్మ అనుకొని నాకు సబ్స్క్రైబ్ చేయండి అమ్మ, బెల్ ఐకాన్ ఒత్తండి. అందరికి బాయ్ తల్లి, మళ్ళీ రేపు కలుద్దాం. ఇవి చాలా బాగుంటాయి, అందరూ చేసుకొని తిని నాకు ఒక లైక్ చేయండి నాన్న. ఇవి అయితే వెరీ సింపుల్ మా, ఐదు నిమిషాలు కూడా పట్టుకురా. ఎందుకంటే అన్ని నాలుగు నాలుగు వస్తువులు చూపించాను మీకు. పిండి కలుపుకున్నామా, ఒక పది నిమిషాలు అక్కడ నానద్దు కాబట్టి పక్కన పడేసామా. రవ్వ మిక్సీలో వేసుకోండి, చక్కెర మిక్సీలో వేసుకోండి, ఇంకా మైదా ఏముంది ఏం లేదు, కలిపి పెట్టేసుకొని వెరీ సింపుల్ నాన్న. పిల్లలకు బాక్సులు లేకైతే చాలా ఈజీ, ఆరోగ్యపరంగా కూడా చాలా మంచిది. ఇదిగో చూడు చేసుకొని తిని ఇదిగో బాగా నాన్న, ఇదిగో చూడు, అబ్బో ఇదిగో లోపల కూడా చూడు అంత సేమ్ బిస్కెట్ లాగే వచ్చింది రా. లోపల కూడా ఇదిగో అంత బిస్కెట్ లాగే వచ్చింది, పట్టుకోలేకపోతున్నా బంగారు తల్లులు నేను. ఇదిగో అంత లోపల కూడా అంత బిస్కెట్ లాగే చూడండి వచ్చింది. మీరు కూడా చేసుకొని తిని బాయ్ తల్లి. అందరికీ ఖచ్చితంగా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి నాన్న. నేను మీ అమ్మగా అడుగుతున్నా, బాయ్ తల్లులారా.